రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం ఈరోజు పెద్దలు కేంద్ర మాజీ మంత్రివర్యులు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ కోడుమూరు నియోజకవర్గంలో అందరికీ కలిసికట్టుగా MP అభ్యర్థి నాగరాజు గారిని, MLA అభ్యర్థి దస్తగిరి గారిని శక్తి వంచన ఎక్కడ భేదాభిప్రాయం లేకోకుండా, ఎందుకంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడమే మన ఉద్దేశం. కాబట్టి ఈ రాక్షస రాజ్యం నుంచి మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలని, ఎక్కడ గ్రూప్ తగాదాలు ఉండకూడదని అన్న పెద్ద ఆయన సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇంత బిజీలో కూడా ఈరోజు ఇక్కడ కోడుమూరుకు వచ్చి, ఎందుకంటే ఏ ఒక్కరు ఒకటే ఉద్దేశం, మనకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. చంద్రబాబు నాయుడు క్యాండిడేట్లు MP అభ్యర్థి నాగరాజు కానీ, MLA అభ్యర్థి దస్తగిరి గాని, ఇక్కడ ఎవరికి ఎవరికి తావులేదు. ఎందుకంటే ఇక్కడ మనకి ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. ఎందుకంటే గతంలో ఈ 5 సంవత్సరాల్లో ఎంత ఎంత నరకం అనుభవించినామో ప్రతి కార్యకర్త, ఒక మండల లీడర్ నుంచి చిన్న కార్యకర్త నుంచి చూసాం. ఇంకా అది రాకూడదని చెప్పి మనం ఈ 20 రోజులు కష్టపడి ఎవరికి భేదాభిప్రాయాలు రాకోకుండా, ఎందుకంటే మేము రాష్ట్ర ఇక్కడ అబ్జర్వర్గా తెలుగుదేశం పార్టీగా ఇక్కడే ఉంటాం ఎలక్షన్ల వరకు. ఏం చిన్నదున్నా మేము ఇక్కడ ట్రేస్ అవుట్ చేస్తాం, ఎవరికి ఏ ఏ ఇది ఉండదు. ముఖ్యంగా ఇంకా రాబోయే రోజుల్లో మనకి దాదాపు ఒక 25 రోజుల కంటే ఎక్కువ టైం లేదు. ప్రతి ఒక్కరూ కష్టపడి MP అభ్యర్థిని, MLA అభ్యర్థిని గెలిపించుకుంటారని కోరుతున్నాను.
మీ పేరు?
నా పేరు రామలింగారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఇక్కడ కోడుమూరు అబ్జర్వర్ తెలుగుదేశం పార్టీ.
అభ్యర్థి MLA అభ్యర్థి ఇద్దరు మాట్లాడారు.